తల్లి ఎల్లమ్మ ఎక్కడ వైర్లు మేస్త్రి ఇచ్చినట్టున్నది అక్కడ బోర్డు కాడ.
బోర్డు కాడ వైర్లు పోయినట్టున్నాయి.
వైర్లు మేస్త్రి ఇచ్చినట్టున్నది బోర్డు కాడ.
బోర్డు కాడ ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, అక్కడ బోర్డు కాడ పో.
అని ఒక్కరు చూడురా జెంట్స్ ఎవరన్నా చూడురా అన్న అక్కడ అక్కడ.
నల్ల వైర్ మనది.
తేరు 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 తేరి రామ రామ ఎల్లమ్మ.
తేరి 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 తేవాలి తేవాలి.
తేరి తేరి ఇంకేమైనా గోలు ఉన్నాయా?
మరి తిరుపతి రెడ్డి ఎల్లమ్మ తల్లి బోనం పేరు మీద 216.
మా పప్ప అక్కడ.
ముట్టింది ముత్యం కావాలి, తొమ్మది
గోవా.
తేరు తేరి. మైనం కొమరయ్య ఎల్లమ్మ తల్లి పేరు సత్యానం బోనం పేరు 106 రూపాయలు.
సూపర్ రాళ్ళు.
ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, తొమ్మది ఎల్లమ్మ తల్లి తోడే ఉండాలి.
పైసలు అవి.
నా దగ్గరనా? నేను వచ్చి మా పప్పని అడగాలి.
అయిపోయిందా వీడియో?
అయిపోలే అక్కడ మా డాడ.
ఎలవాక వెంకటేశు ఎల్లమ్మ తల్లి పేరు మీద సత్యానం బోనం పేరు 106 రూపాయలు. మనకు ఎల్లమ్మ తల్లి తోడై ఉండాలి.
ఎల్లమ్మ ముత్యాల తాలిబొట్టే, ఎల్లమ్మ పౌడాల తాలిబొట్టే, ఎల్లమ్మ.
అయ్యో ఎష్టోళ్ళే పాయే ఎల్లమ్మకు సృష్టలు ఉన్నారే, ఎల్లమ్మకు సృష్టలు ఉన్నారే ఎల్లమ్మకు. రా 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 రా.
అన్న అన్న అన్నయ్య, నా పేరు ఓదలు, కండూరు ఓదలు.
నీ పేరేం పేరు?
బొరిగే ఊరుగొండ ఎంకన్న, ఊరుగొండ ఎంకన్న.
మా తల్లి ఎల్లమ్మ.
అయిపోయిందా పైసలు? తేలేదా? ఫోన్ పే పట్టుంది.
కుర్చీ కుర్చీ కుర్చీ.
కన్నూరు సంపత్, కన్నూరు సంపత్తు ఎల్లమ్మ తల్లి పేరు మీద సత్తానం బోనం పేరు మీద 106 రూపాయలు మనకి ఎల్లమ్మ తల్లి తోడై ఉండాలి.
సరే చాలు. బోనం తీసేటప్పుడు
ముద్దబొక్క మీద
ముత్యాల తాలిబొట్టే ఎల్లమ్మ పౌడాల తాలిబొట్టే.
ఆగో ఆనాడు భూతాల శంకరుడు కన్నబిడ్డకు బోనం ఎప్పుడు దారి పెట్టను.
అందరూ కూర్చోని, ఎక్కడ అక్కడ కూర్చొని, ఇంకా కథ అయిపోలేదు. కూర్చొని అందరు ఎక్కడ అక్కడ కూర్చోండి.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ తల్లి 7 రోజులు ఉపవాసం ఉండి ఏడంత్రాలు బోనం వండుకొని ఆగో నాగుంబావులు నడికట్లు చేరుపోతులు జడబొక్కలు రేణుక ఎల్లమ్మ ఏడంత్రాల బోనం పట్టుకొని అడవి లోపల పోతూ ఉంటే రేణుక ఎల్లమ్మకు భర్త జాడలు దొరుకుతలేవు. అడవి లోపల గుట్టలను చెట్లను కళ్ళ చూసింది. అరులాలా ఓ గిరులాలా, అరులాలా ఓ గిరులారా, ఇక మునన్న కొండకు తోవేది, ఆగో చెట్లు గుట్టలా అని అడిగానురా. ఎల్లమ్మ మాట ఆగో చెట్లు గుట్టలేమన్నాయిరా, చెట్లు గుట్టలు మాట్లాడతలేవు. అంతకు ముందు చెట్లు మాట్లాడేది, గుట్టలు మాట్లాడేది. కార్తీక రాజు భయానికి చెట్లు మాట్లాడతలేవు. కోరడు బండారు పెట్టింది, ఆ యొక్క చెట్ల మీద కొట్టింది. కాడికెళ్ళి మీకు మాట బంధు ఉన్నది. తల్లి పోయే తొవ్వ లోపల తంగడి చెట్టు కళ్ళబడ్డది. చెట్టు నిండా పువ్వులు వికసించి ఉన్నాయి తంగడి చెట్టుకు. తంగడి చెట్టును అటువంటి పువ్వు తీసుకొచ్చి రోజు మొక్కేది దేవాన దేవతుల్లా. అప్పుడు తంగడి చెట్టును అడిగింది, ఓ తంగడి చెట్టు నా భర్త ఏ కొండకున్నాడా అని. తంగడి చెట్టు కూడా సప్పుడు ఎత్తలేదు. రేణుక ఎల్లమ్మ ఏమన్నది, నిన్ను తీసుకుపోయి రోజు పూజకు పెడతారు అన్న అహంకారం నీకున్నాదే. రానున్న కాలం లోపల నరులు పుట్టేదున్నది. సద్దుల బతుకమ్మ అని 9 రోజులు వత్తది. ఏమున్నా నీ పర్వడిగా 9 రోజులు, తర్వాత నిన్ను కుక్క కూడా దేకదన్నది రేణుక ఎల్లమ్మ. అట్లా కొంత దూరం పోవంగా కల కోడి పుంజు ఈకన 20 ముత్యాలు పెట్టుకోనట్టున్నది. ఓ కోడి పుంజ నీ బండ బాంచను నా భర్త జాడ నువ్వు అన్న చెప్పు అంటే కోడి పుంజు కూడా సప్పుడు ఎత్తలేదు. కోడి పుంజుకి ఏమంట శాపన పెడుతున్నది, రానున్నారు నరులు పుట్టేనున్నది, నరులు పెరిగేనున్నది, నువ్వు కుక్కురూపు అని ఎప్పుడు పుట్టవో నీ పానం ఈసతందుకు తయారైతుందని శాపన పెట్టిండు రేణుక ఎల్లమ్మ.
ఓకే, కూర్చోండి అందరూ.
శాపం పెట్టి ముందుకు పోతున్నది. ఎడు చూస్తాడు 80 ఆవిడ తొగసాలు ఒడిగి 90 ఆవిడ భర్త జాడలు దొరుకుతలేవు. తిరుక్కుంటా తిరుక్కుంటా పోతాంటే బోనం మీద ఎలుగులు ఇక్కడి ఇంటి దగ్గర కంచు కుప్పల కోట కొడుతున్నాయి. కార్తీక రాజు కళ్ళ చూసిండు. కటకట కటకట నీ కడుపు కాలిపోను కదనే రేణుక ఎల్లమ్మ, నేను బాణం సంధించి నీ భర్తను మరణం చేసిన, నీ భర్తను లేపుకోనే తందుకు పోతున్నవా, నీ బోనం ఎంగిలి ఏపియపోతే నా పేరు కార్తీక రాజు కాదన్నాడు. బోలెడు బండారు తీసిండు, ధరణి వినగొట్టిండు, పుట్టు పుట్టు అంటే ముగ్గురు మాయగౌతులను చేసిండు. ఓరి కొడుకులారా మాయగౌతులారా, రేణుకా ఎల్లమ్మ అడవి లోపల బోనం ఎత్తుకొని పోతున్నది. దాని బోనాన్ని ఎంగిలి చేసి ఏగిరంగా నా దగ్గరికి రమ్మన్నాక ఆ ముగ్గురు మాయ గౌతులు ముసర వేషాలు వేసిండు, పుట్ట గోసులు పెట్టుకొని ఎల్లవ కట్ట ముగ్గురు మాయ గౌతులు వస్తా ఉంటే దూరం ఉండు దూరం ఉండు కొడుకులారా, నా భర్త జాడల్ల కాదు కొడుకులారా, ఇక కొడుక నేను పోతా ఉన్నా కొడుకులారా.
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా, మాకు ఆకలైతే ఉన్నదమ్మా ఎల్లవరా, మా ఆకలైన కడుపుకమ్మా ఓ తల్లిరా, మాకు అన్నం పెట్టరాదా ఓ మాయిలా.
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా, ఆకలైతే ఉన్నదమ్మా ఎల్లవరా, ఆకలైన కడుపుకమ్మ ఓ తల్లిరా, ఎక్కరాదే ఓ మాయిలా.
ఓ కొడుకులారా, ఆకలి ఆకలి ఆకలి
నీ బండ పంచన కొడుక, నేను ఒక్క రోజు కాదు ఇద్దరు రోజులు కాదు కొడుక, 7 రోజులు ఉపాసం ఉన్నరా. ఎల్లెలకల నా కొడుక రెండు సని రొమ్ముల రెండు బండలు పెట్టి మూడో రౌతుకున్న ఎడమ సని రొమ్ము కొట్టినా నా కొడక, నా భర్త బోనం మీద ఎలుగురు చూసి చనిపోయిన నా భర్త లేతనన్నాడు కొడుక. ఈ బోనం మీద ఎలుగురు నా భర్తను చూపెట్టి రావంగా మీకన్నం పెడతానన్నది రేణుక ఎల్లమ్మ. ఇంటలేరు మాయ గౌతులు, అమ్మ నీ పండ పంచను అన్నం పెడతారా లేకపోతే చిల్లరాళ్లతోని కొట్టు అన్నం అంటున్నారు. ఓరి కొడుకులారా, నీ బండ పంచను రా, నీ కాళ్ళు మొక్కుతారా కొడుక, ఆగుర్ల కొడుక మీకు అన్నం పెడతాను అన్నది.
అన్నం పెడతావా పెట్టవా?
ఒక్క బోనంలో అన్నం పెడతా నా భర్త చూస్తున్నాడా, మిగతారు బోనాలైతే ఎంగిలి కాకుంటుంటాయి అని నెత్తి వీని బోనం దించుతున్నది రేణుకో.
రేణుక నెత్తి మీరున్న బోనం తీసి కమ్మం అమ్మవారు రేణుక ఎల్లమ్మ తల్లి భూమి మీద పెట్టబట్టే ఎల్లమ్మరా,
ఆకలి రారా భూమి మీద పెట్టబట్టే ఎల్లవరా,
భూమి మీద పెట్టబట్టే ఎల్లమ్మరా.
ఎల్లమ్మ అన్నం పెడుతున్నా సార్.
అయ్యో అమ్మవారు రేణుక రేణుక,
అమ్మవారు
అయ్యో అమ్మవారు రేణుక రేణుక,
అమ్మవారు
అయ్యో అమ్మవారు రేణుక
అమ్మవారు
అమ్మవారు రేణుక రేణుక,
అమ్మవారు
అమ్మవారు రేణుక ఎల్లమ్మ బోనం అన్నం చూసింది.
ఆకలి ఎల్లవా, ఆకలి ఆకలి
రాజకుమారాజో మొదటి బోనం లోపల అన్నం తీసింది రేణుక ఎల్లమ్మ. అయ్యో తినుండి కొడుకులారా కుమారా,
అబ్బా
వాళ్ళ తీసినది ఎల్లవ్వరా,
ఆకలి.
వాళ్ళ కన్న పెట్టవట్టే ఎల్లవ్వరా,
వాళ్ళ కన్న పెట్టబట్టే ఆరేడుగా,
వాళ్ళ కన్న పెట్టవట్టే గారేనుగా.
వాళ్ళ కన్న పెట్టబట్టే గారేడుగా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ మొదటి బోనం లోపలి అన్నం తీసి
ఆకలి ఆకలి, 6 గంటలు తిన్నాం.
ఏనాడు పెట్టుకున్నదో, అమ్మాయి అన్నమంతా సప్ప ఉన్నది, రెండో బోనంలో అన్నం పెట్టు అన్నారు.
ఆకలి మంచిదే.
రెండో బోనంలో అన్నం తీసింది రేణుక ఎల్లమ్మ పెడుతున్నది.
బాబా ఆకలి.
అమ్మాయి ఇట్లని కాదు, మూడో బోనంలో అన్నం తీయమన్నారు.
ఇంకా కింది కుండ, కింది కుండ, మీది కుండల సారం అంతా కిందికి దిగింది.
మూడు బోనములు, 3 1 4, 4 1 5, 5 1 6 బోనాలు అన్నం తీసింది.
ఆకలి ఆకలి. తినరా తినరా.
ఓరి కొడుకులారా, నీ బండ బాంచను కొడుక, కొడుకోలే ఉన్నారు కొడుక, ఏడో బోనం ఎంగిలి కాకుండా ఉంచున్న కొడుక, నీ బండ బాంచను నా భర్త పేరు మీద కొంట పోతున్న నా కొడుక.
ఆకలి. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, ఆరు కుండల సారం అంతా కింది కుండలో దిగింది. ఇక నువ్వు పెట్టిన అన్నం అంతా సప్ప సప్పగా ఉన్నది. ఈ కింది కుండల అన్నం ఏడో కుండల అన్నం పెడితేనే మంచి మాట, లేకపోతే మాకు కోపం వచ్చిందంటే శరీరవతలు పట్టుకొని బోన కుండల వాళ్ళకి కొడతాము.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మను చూసిండు, నీ బండ బాంచనమ్మా, అటువంటి ఆయన బోనములు అన్నం పెట్టు అన్నారు. నువ్వు అన్నం పెడుతుంటే ఆవా గుట్టలు చూస్తున్నాయి, చెట్లు చూస్తున్నాయి, గాలి దేవుడు చూస్తున్నాడు. అగో నువ్వు తిన్నది తిన్నట్టు పెద్ద వరకు లేదు. ఆ అన్నం తింటుంటే కడుపు ఉబ్బి నువ్వు చచ్చిపోతావు కావచ్చు.
చిట్టు ఇంతమంది చూస్తారు,
నువ్వు కట్టుకున్నది కలియాప చీర కట్టుముడి ఉంచుకొని.